Okay sir.
On చేయమంటుంది. పైకి ఉందా?
Okay sir.
Okay sir.
ఈ మైక్ కూడా పెడతారా?
ఫ్యాన్ కట్టే, ఫ్యాన్. నమస్తే సార్. ఫ్యాన్ కట్టే. అది కాదు, అది కాదు. అంతే.
సార్, పత్రికా సోదరులందరికీ కూడా శుభోదయ శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ వారు చంద్రబాబు నాయుడు గారు ఎంతో అట్టహాసంగా 3 రోజులు కూడా తెలుగుదేశం మహాసభలు జరిపారు. భగవంతుడు కూడా అనుకూలించాడు, వర్షం లేకుండా సక్సెస్ఫుల్గా చేశారు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు, కార్యకర్తలు అందరూ కూడా చాలా హ్యాపీ అయ్యారు. ఈ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కలిసి అనేక తీర్మానాలు చేశారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగిన పబ్లిక్ మీటింగ్లో అనేక వాగ్దానాలు చేశారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు చేసిన వాగ్దానాలు కానీ, చేసే ప్రమాణాలు కానీ, తీర్మానాలు కానీ ఈ రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే మీరు ఎలక్షన్ మేనిఫెస్టోలో పెద్ద లిస్ట్ ఇచ్చారు.
సూపర్ 6 అని చెప్పి డప్పులు కొట్టి ఇంటికి వెళ్ళి పడుకున్న వాళ్ళు లెగ్గొట్టి మీకు సూపర్ 6 వస్తుంది, మీరు సూపర్ మ్యాన్లు అయిపోతారు, కోటేశ్వర్లు అయిపోతారు అని చెప్పారు. ఇందులో ఒక్క పథకం కూడా మీ మేనిఫెస్టోలో మీరు అమలు చేయలేదు. ఏంటంటే ప్రజలందరూ కూడా అఘోర పక్షుల్లా ఎదురు చూస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు డబ్బులు వేస్తాడా, ఎప్పుడు డబ్బులు వేస్తాడా, ఎప్పుడు డబ్బులు వేస్తాడా. మీరు చేసిన వాగ్దానాలు, మీరు చేసినటువంటి మేనిఫెస్టో కొన్ని ఒకసారి జస్ట్ కొన్ని చదివి వినిపిస్తే సూపర్ 6 ఇంటింటికి వెళ్ళి డప్పులు కొట్టి లెక్కొట్టి అయ్యా మీకు సూపర్ 6 వస్తుంది, మీరు కోటేశ్వర్లు అయిపోతారని చెప్పారు. ఇందులో యువతకి 20 లక్షల ఉద్యోగాలు, ఉన్న ఉద్యోగాలు తీస్తారు. వాలంటీర్లు 2,70,000 మంది వాలంటీర్లు ఉద్యోగాలు తీస్తావు. 20 లక్షల మందికి ఎక్కడ ఇచ్చావో అర్థం కావట్లేదు. మరి నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి సూపర్ 6లో. ఏ నిరుద్యోగికి నువ్వు 3,000 వేసావు? అలాగే స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000. అసలు ఏ విద్యార్థికైనా నువ్వు 15,000 కాదు 15 రూపాయలు వేసావా? అలాగే ప్రతి రైతుకు ఏటా 20,000. ఏ రైతుకి వేసావా 20,000? పంటలు మునిగిపోయి పంటలు నాశనం అయిపోయి రైతులందరూ గగ్గోలు గోలగోల పెడతారు. ప్రతి మహిళకు నెలకు 1,500, 19 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల వరకు. అసలు మహిళలకి ఎవరికైనా నువ్వు 1,500 రూపాయలు ఏ మహిళకైనా వేసావు? అసలు ప్రతి ఇంటికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు, ఒక్క గ్యాస్ సిలిండర్లు ఇచ్చావు ఏడాదిలో తుస్సుమరిచావు, మిగతా 2 సిలిండర్లు ఎగ్గొచ్చావు. అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఎక్కడుంది మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం? నువ్వు ఎలాంటి వాగ్దానాలు 100 వాగ్దానాలు చేసావు, ఇవన్నీ కూడా నువ్వు చేసినయే. సూపర్ 6 సూపర్ 6 అని చెప్పి అదరగొట్టి ఈవేళ ప్రజలందరినీ కూడా అమాయకులు చేసి ఎదవలు చేస్తావు తప్ప నువ్వు ఎవరికీ కూడా ఏ పథకంలోనూ ఎవరికీ కూడా ఒక్క రూపాయి కూడా వేయలేదు. అలాంటప్పుడు నువ్వు మహానాడులో ఏ తీర్మానాలు చేశారు, వాగ్దానాలు చేశారు, అది ఇదంటే ప్రజలు నమ్మటానికి అమాయకులు కాదు. మీరేంటంటే లోకేష్ని కేవలం ఎక్స్పోజ్ చేయాలి, లోకేష్ని హైలైట్ చేయాలి అనే ఉద్దేశంతో మహానాడు జరిగింది తప్ప ఇది ప్రజలకు ఉపయోగపడేటువంటి మహానాడు తీర్మానాలు కానీ మహానాడు కానీ ఏవి కాదు. మరి ఆల్రెడీ లోకేష్ ముఖ్యమంత్రి అవుతాడా లేకపోతే పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవుతాడని చెప్పి అలా టాక్ వెళ్తుంది. నిన్న మన రామనారాయణ గారు కూడా అక్కడ ప్రెస్లో అందరూ చెప్పారు, అయ్యా పవన్ కళ్యాణ్ గారు నువ్వు తెగనోడు కాకపోతే నేను ముఖ్యమంత్రి ఎందుకు చేస్తాడా Chandrababu Naidu? Chandrababu Naidu most litigant politician. Lokesh గారిని హైలైట్ చేసి లోకేష్ని ముఖ్యమంత్రి చేస్తాడు కానీ నీకు అసలు అవకాశం వచ్చే పరిస్థితే ఉండదు. ఎందుకంటే నిన్ను నమ్మి ఈ రాష్ట్రంలో కాపులందరూ కూడా మొన్న ఎన్డీఏ కూడా చేశారు. అందువల్ల చంద్రబాబు నాయుడు నెగ్గేది హైలైట్ అయింది. నువ్వు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బ్రతికుండగా కానీ చంద్రబాబు నాయుడు ఉండగా కానీ నువ్వు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదు. ఆ తర్వాత కూడా ఎన్డీఏ అధికారంలో వచ్చినా ఉన్నా నిన్ను చేయడానికి ఎవడో కూడా తెలుగుదేశంలో ఒప్పుకోరు. ఎందుకంటే ఒకసారి మీ అన్నయ్య కాపులందరినీ ముంచాడు, మళ్ళీ రెండోసారి నువ్వు కూడా మళ్ళీ మునిగిపోయి ఈ కాపులందరినీ మళ్ళీ ముంచే పరిస్థితి ఉంది. కానీ నువ్వు చంద్రబాబుతో ప్రయాణం చేసినంత కాలం నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేది అనేది అసంభవం, అయ్యే ప్రసక్తే ఉండదు. కాబట్టి నువ్వు ఇప్పుడుగా తెలుసుకో ఈ చంద్రబాబు నాయుడు యొక్క జిమిక్కులు, లిటిగేషన్స్, ఈ మేనిఫెస్టో నువ్వు కూడా ఉన్నావు అందులో. ఒకసారి మేనిఫెస్టో చదువు, ప్రజలకి ఇన్ని వాగ్దానాలు చేసావు, ఏ అమలు చేసావు, ఒకటన్నా చేసావా లేదా అనేది ఒకసారి ఆలోచించుకుని ఈ చంద్రబాబుతో ప్రయాణం చేయాలా, చంద్రబాబు వదిలేయాలా అనేది తెలియజేస్తున్నావు. అలాగే చంద్రబాబు నాయుడు నిన్న మీటింగ్లో చాలా పెద్ద ప్రాజెక్టు రాయలసీమ వాగ్దానం చేశాడు. పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ అంటే కంప్లీట్ చేసేసి పంట పొలాలు చేస్తాడు. అయ్యా చంద్రబాబు నాయుడు, కేంద్ర ప్రభుత్వం వారు మన విభజన హామీల్లో పోలవరం ప్రాజెక్టుకి అయ్యే ఖర్చు మొత్తం మేము పెట్టుకుంటామని చెప్పారు. ఈవేళ Polavaram project water storage capacity 45.7 మీటర్లు ఎత్తులో ఉండాలి యాజ్ పర్ డిపిఆర్. నువ్వు 45.7 మీటర్ల ఎత్తులో వాటర్ స్టోరేజ్ పెట్టి తొడగొట్టి దమ్మున్న నాయకుడిని నేను పోలవరం కంప్లీట్ చేశానని చెప్పు. నీ దగ్గర దమ్ముంటే బట్రా సెంట్రల్ ఫండ్స్ 45.7 మీటర్ల ఎత్తులో వాటర్ స్టోరేజ్ పెట్టు. ఏవైతే ఈ మునిగిపోయిన గ్రామాలు ఉన్నాయో వాళ్ళందరికీ ఆర్ఆర్ ప్యాకేజీలు ఇచ్చేస్తే 45.7 మీటర్ల ఎత్తులో వాటర్ స్టోరేజ్ పెట్టడం వల్ల కుడి కాలువలు కానీ ఎడమ కాలువలు కానీ నేచురల్ ఫ్లో వెళ్తుంది. ఆ తర్వాత ఏదైతే 953 మెగావాట్ల పవర్ ప్రాజెక్ట్ ఉందో అది బ్రహ్మాండంగా రన్ అవుతుంది. అప్పుడు నువ్వు బనకచర్ల, ఈ చర్ల, ఆ చర్ల అని చెప్తే ఎవడో నమ్ముతాడు. కానీ పోలవరం ఏళ్ళలేనాడు బనకచర్ల ఎడుతాడంటే ఎవడో నమ్ముతాడే బాబు చంద్రబాబు నాయుడు గారు. ముందు పోలవరం కంప్లీట్ చేయి, కంప్లీట్ చేసి ఇదిగో పోలవరం కంప్లీట్ చేయాలని చెప్పి తొడగొట్టి మేసం తిప్పు, చౌదరి పౌరుషం చూపించు. అంతేగాని పోలవరం ఒకటి లేదు, అది 95.7 తీసుకొచ్చి 91.17 చేస్తానంట. 41.17కి 45.7 మీటర్స్ ఎత్తుంటేనే పోలవరం ఎఫెక్ట్ ఉంటుంది. 41.17 ఉంటే పోలవరం వేస్ట్, అది లిఫ్ట్ ఇరిగేషన్ అవుతుంది తప్ప పోలవరం ప్రాజెక్ట్ అవ్వదు. కాబట్టి ముందు అది కంప్లీట్ చేయి. ఏదేదో వాగ్దానాలు చేస్తావు, ఒక్క వాగ్దానం కూడా నెరవేరలేదు. ఇది 100 వాగ్దానాలు ఒకటి కూడా నెరవేర్చలేదు. ఈ వాగ్దానాలు ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేదు. ఇంకా మాట్లాడితే జగన్ గారు, జగన్ గారు ఎందుకు జగన్ అయిపోయింది జగన్. ఎందుకంటే జగన్ అనేవాడు జగన్ పార్టీ ఆల్రెడీ డిస్పోజల్లోకి వచ్చింది, అది కండమ్ అయిపోయింది. జగన్ అనేవాడు కూడా డిస్పోజల్కి వచ్చాడు. రేపో మాపో మొన్న విజయసాయి రెడ్డి ఇచ్చాడు. జూన్ 10 కల్లా ఆడికి ఆక్సిజన్ ఇస్తున్నారు తప్ప జగన్ ఎలాగన్నా పోయేవాడే. ఎందుకంటే మళ్ళీ ఆక్సిజన్ ఇచ్చాడంటే లేకపోతే, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు చెప్పాడు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు చెప్పాడు, చట్టం ఎలా చేసిపోతుంది. ఎందుకంటే 3,200 కోట్ల రూపాయల స్కామ్ అందరూ కూడా జగన్ వైపు చూపెడతారు. ఏది కృష్ణమోహన్ రెడ్డి అయినా లేకపోతే కేసిరెడ్డి 20 జూన్ నెల మాత్రం మాట్లాడటాలు అసలు మానేయండి. మీరు ఏదైతే వాగ్దానాలు చేశారో ఈ వాగ్దానాలన్నీ కూడా అమలు చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు ఊరికనే ఏదో మేము గెలిచేసాం, ఏదో ఈ వైకుంఠ పాలంటే పైకి వెళ్తుంది కింద పడుతుంది కింద పడుతుంది, కానీ వైకుంఠ పాలన చేయదు. యాల చంద్రబాబు నాయుడు గారు ఎలా నువ్వు గెలవడానికి రెండే కారణాలు. ఒకటి జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతులు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడు మహామేధావి. ఈ భారతదేశంలో చాలా మందిని చూసాం మనం. అవినీతి ఏదైనా మనం పని చేసి పెడితే 5 లక్షలు 10 లక్షలు తీసుకుంటారు పొలిటీషియన్స్, అది కామన్ లంచం. కొంతమంది నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు బినామీలు పెట్టుకుని ఆ ద్వారా తీసుకుంటారు. ఆదానీలు ముఖేష్ అంబానీలు పెట్టుకుని ఆ ద్వారా లంచాలు తీసుకుని వాళ్ళు రిచ్ చేస్తారు. వీళ్ళకి డబ్బులు కావాల్సినప్పుడు వాళ్ళకి ఫోన్ చేస్తారు, అది సెకండరీ. అలాంటప్పుడు కొన్ని రిస్కులు ఉంటాయి. ఎందుకంటే మన బినామీ పెట్టుకున్నవాడు జెండా ఎత్తేసి మనకి హ్యాండ్ ఇచ్చేయచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు మహామేధావి, మామూలు కాదు. నువ్వు ఇచ్చే లంచాన్ని మీ కంపెనీలు డొల్ల కంపెనీలో మీరు డైవర్ట్ చేస్తారు. ఇస్తాం లంచం డొల్ల కంపెనీలు పంపిస్తారు, ఆ డొల్ల కంపెనీల నుంచి ఫారిన్ కంపెనీలు పంపిస్తారు, ఫారిన్ నుంచి మన సొంత కంపెనీలో వస్తారు. ఎవడ కూడా ఏదైతే చూపించి పట్టుకోవడానికి వీలు లేని విధంగా కరప్షన్ చేయొచ్చని భారతదేశంలో చూపించిన ఏకైక వ్యక్తి ఎవడంటే జగన్మోహన్ రెడ్డి. ఈ టైప్ ఆఫ్ కరప్షన్ మన స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవడు చేయలేదు, ఒక జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఈ లిస్టులన్నీ పట్టుకెళ్ళి విజయసాయి రెడ్డి తెలుగుదేశం 10వ తారీఖు వెళ్ళిపోతాడు, నిన్న యూట్యూబ్లో పెట్టారు. వి భాస్కర్ విజయసాయి రెడ్డి స్వయంగా మాట్లాడాడు. ఎందుకంటే ఈ లిటిగేషన్లు అన్నీ చేయించినాడు విజయసాయి రెడ్డి. ఏంటి అంటే విజయసాయి రెడ్డి తెలుసు, ఆ ఫైల్ రికార్డులన్నీ అడిగి తెలుగుదేశానికి ఇచ్చాడు కాబట్టి అతను ఎలాగా కూడా జగన్మోహన్ రెడ్డి అతని గురించి మర్చిపోండి. అలాగే నిన్న నాకు జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ఆఫీస్ నుంచి ఒక సీనియర్ మోస్ట్ లీడర్ ఫోన్ చేశాడు, రెడ్డి గారు పేరెందుకు ఆయన ఏం చెప్పాడంటే, జగన్ ఎలాగే జూన్ నెలలో జైలుకి పోతాడు, ఇతను సారా కేసుల్లో జైలుకి పోతాడు, ఇతను సారా కేసుల్లో వెళ్ళిపోయినట్టు మనం ఎలా సపోర్ట్ చేస్తాం, చేయలేము. అందు గురించి ఇప్పుడు మన పరిస్థితి ఏంటని డిస్కస్ చేసుకున్నారు. అందులో వాడు అన్నాడంట, తెలుగుదేశంలో పోదామంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు రారాడు మనల్ని, ఓరి బీజేపీలో పోదామంటే అందరికీ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఏదో అభిమానం ఏదో ఏదో ఉంది కొంచెం, బీజేపీలోకి వెళ్ళలేరు. పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్దామంటే ఆ మూడు ఎలా ఉంటుందో, ఎప్పుడేం చేస్తాడో ఎవడికి తెలియదు. ఇంకేం చేయాలి, మన కాంగ్రెస్ ఒకటే దిక్కు అని అనుకుంటా విశ్వేశ్వరరెడ్డి చూడు వీళ్ళందరూ లాగండి అని చెప్పి నాకు ఫోన్ చేసి చెప్పాడు. నేను చెప్పాను, మేము వైసీపీలో ఎలిగేషన్స్ లేని నాయకులు ఎవరు వచ్చినా సరే మేము తీసుకుంటాం, స్టేట్ వైడ్ సర్వేలమ్మకి ఆమోదం లేకపోయినా నేను చెప్పేస్తున్నాను. నేను వెళ్ళాడికి సాల్వా కప్పి దాచేసి కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానిస్తాను. ఎవరైనా సరే వచ్చేయాలని అనుకుంటే మాత్రం వాళ్ళందరికీ కూడా ఆహ్వానం ఉంది. ఎందుకంటే అవసరమైతే వాళ్ళ స్థాయి పెద్ద స్థాయి అయితే సర్వేలమ్మ కూడా తీసుకెళ్తాం, తీసుకెళ్ళి వాళ్ళు సాల్వ వేసి కండలు కప్పించి వాళ్ళు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి వైసీపీలో ఉన్న నిజాయితీ నాయకులు ఎవరు కూడా ఆధారపడవద్దు. మీకోసం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తల్లి లాంటిది మీ అందరికీ కూడా. ఈవేళ రాజమండ్రిలో ఉన్న ఎంపీలకు కానీ, మాజీ ఎంపీలకు కానీ, మాజీ ఎమ్మెల్యేలకు కానీ వీళ్ళందరికీ లైఫ్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ వల్ల వీళ్ళు ఎంపీలు అయ్యారు, కాంగ్రెస్ పార్టీ వల్ల ఎమ్మెల్యే అయ్యారు. ఇలా బాగా సంపాదించేసుకుని సైలెంట్గా కూర్చున్నారు. అయ్యా, మీరు సంపాదించి సైలెంట్గా కూర్చుంటే కన్న తల్లికి అన్నం పెట్టకుండా మీ బతుకు మీరు చూసుకున్న వాళ్ళ లాంటి వాళ్ళే మీరు కూడా. ఆ తల్లి కష్టాలు ఉన్నాయి, మీరు వచ్చి సాయం చేయండి. అందు గురించి ఎవరైతే వైసీపీలో ఉన్న నిజాయితీ పరులైన నాయకులు ఉన్నారో వాళ్ళందరికీ స్వాగతం చెప్తున్నాం. ముఖ్యంగా ఈవేళ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి నేను చెప్పేది ఏంటంటే, మీరు చాలా హామీలు ఇచ్చారు. ఈ హామీల్లో నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ వృత్తి, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి 15,000, రైతుకి 20,000, అలాగే మహిళలకి 1,500 అని ఇలా ఇచ్చారు. మీరు నేను డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు ఏ రోజైతే ప్రభుత్వం ఏర్పాటు చేశారో ఆ రోజు నుంచి మీరు ఈ పదవులని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు జూన్ 15 నుంచి అమ్మఒడిలో వేస్తాం, లేకపోతే 20 నుంచి, లేకపోతే ఆగస్టులో ఎలాగేస్తాం.
కానీ ఇది ప్రభుత్వం ఏర్పడిన రోజు నుంచి కూడా నువ్వు ఇచ్చే రోజు వరకు ఎరియర్స్ టోటల్ అమౌంట్ వేల 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి అన్నాడు. అది ఎప్పుడు ఇస్తాడు? ఒక సంవత్సరం అయిపోయింది ఆల్రెడీ. 12 3 36,000, లేదా ఇంకో సంవత్సరం ఇంకో 36,000, 72,000 ప్లస్ ఏ రోజు నుంచి నువ్వు పథకం స్టార్ట్ చేసావో ఆ రోజు వరకు, నువ్వు ఏ రోజు నుంచి పథకం స్టార్ట్ చేస్తావో ఆ రోజు వరకు కూడా వీళ్ళందరికీ ఎరియర్స్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నావు. అలా కాకపోతే ఈ పథకాలు తీసుకున్న వాళ్ళందరి చేత కూడా కలెక్టర్ ఆఫీసులో ముట్టడి చేస్తాను కూడా తెలియదు.
సార్, ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు సినిమా గొడవలో ఉన్నారు, దాన్ని ఎలా చూస్తున్నారు మీరు?
అంటే సినిమాలు కూడా మనకి ఎందుకంటే మన రాజకీయాలు
టికెట్లు దిల్రాజు ఈ గ్యాంగ్కి వీళ్ళకి గొడవ జరుగుతుంది. అంటే ఉప ముఖ్యమంత్రి రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నా కానీ ఆయన సినిమా మీద గొడవ తప్ప ఏం కనపడట్లేదు. మీరు దీన్ని ఎలా చూస్తారు?
అంటే సినిమా వాళ్ళు ఎప్పుడు సినిమా కూడా చూసుకుంటారు. మనం ఎంతమంది సినిమా నాయకులు చూడలేదు. జముని చూసాం, కృష్ణుని చూసాం, ఇంకా ఎవరు వచ్చారు మనకి?
కృష్ణరాజు వచ్చాడు,
కృష్ణరాజు చూసాం. ఏది ఇప్పుడు జమున ఒకసారి నెగ్గింది, రెండోసారి అవుట్. తర్వాత ఇంకా మనకి కృష్ణ ఒకసారి ఏదో నెగ్గాడు, మళ్ళీ అవుట్.
చిరంజీవి
చిరంజీవి వచ్చాడు, అవుట్. వీళ్ళందరూ సినిమా యాక్టర్లు ఎంతంటే ప్యాకేజీ బ్యాచ్ అండి. ఆ ప్యాకేజీ చూసుకుంటారు, ప్యాకేజ్ అంతగా సైడ్ అయిపోతారు, తినేస్తారు ప్యాకేజ్ అంతా. వాళ్ళ గురించి మనం ఎక్కువ మాట్లాడి
ఇప్పుడు సినిమా థియేటర్ రేట్లు తగ్గించారంటారా పెంచాలంటారా? ఎవరు రావట్లేదు థియేటర్.
అసలు సినిమాకి ఎవరు రావట్లేదు, ఎవరు చూస్తాడండి? రెండో రోజు వెళ్తే ఖాళీగా ఉంటుంది, ఎప్పుడైనా టికెట్లు దొరుకుతున్నాయి.
అంటే ఈయన ఎందుకు అడిగాడంటే మీరు దేని మీద స్పందిస్తారు కదా అని అడిగాడు అనమాట.
అవునండి, ఏమంటే ఈ భారతదేశంలో ఫస్ట్ తోలుబొమ్మలాట ఉండేది నాకు తెలిసి. తోలుబొమ్మలాట అప్పుడు తోలుబొమ్మలాట వేసేవాడు పెద్ద గొప్పగా చూసేవాడు మా చిన్నప్పుడు. ఆ తర్వాత హరికథలు వచ్చింది. హరికథలు చెప్పేవాడు లక్ష్మీపార్వతి అలా ఆయన్ని టాప్ లెవెల్లో చూసేవారు, సత్యవారి భాగవత. తర్వాత బుర్రకథలు వచ్చింది, వాళ్ళు గొప్పగా చూసేవారు. ఆ తర్వాత నాటకాలు వచ్చింది, ఆ నాటకాలు వేసేవాడి మన దేవుడి చౌక్లోనే సన్మానం చేసేవారు. తర్వాత సినిమాలు వచ్చింది. ఇప్పుడు సినిమాలు పోతే నెక్స్ట్ ఏదో వస్తాయి. అలాగే ఇవన్నీ కూడా ఒక్కొక్క టర్మ్ వస్తా ఉంటాయి. ఒక్కొక్కరికి బాగోలేదు సినిమాలు. ఇప్పుడు ఎవడో వచ్చి సినిమాలు తీయటం అది చూపించడం ఇవన్నీ కాదు. థియేటర్లు ఆవిడ చూస్తాడు, ఓటీటీలు వచ్చింది, సెల్ ఫోన్లు చూస్తాడు.
నేను చెప్పేది ఉప ముఖ్యమంత్రి తన ఎన్నో సమస్యలు రాష్ట్రంలో ఉంటే హరిహర వీరమల్లు గొడవలోనే ఉన్నాడు.
అవునండి, సినిమా వాళ్ళు ఎప్పుడో వాళ్ళ ప్యాకేజీ, వాళ్ళ బెనిఫిట్, వాళ్ళ లాభం. వాళ్ళ అన్నయ్య ఏం చేసాడు, ఈయన అదే చేస్తాడు. వాళ్ళ అన్నయ్య ఏం చేశాడు, చిరంజీవి అమ్ముడుపోయాడు 500 కోట్లకి, చక్కగా మానేసాడు, పార్టీ విలీనం చేసి. లేకపోతే ఇవాళ మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి మన చిరంజీవి. అందరూ అంతే, మళ్ళీ స్టాండర్డ్గా ఉంటుంది పొలిటిక్స్. ఈ సినిమా వాళ్ళు ఎప్పుడు కూడా పర్మనెంట్గా ఉండరు. అలాగే రాజకీయ వాళ్ళ వృత్తి కాదు, సినిమా వాళ్ళ వృత్తి, రాజకీయ ప్రవృత్తి. ఎలా వస్తే లాగుతారు. ఇంకా డౌట్లు అడగండి రాజకీయాలు.
మీరు కేఎఫ్ఆర్ లాగా ఎవరు పడితే ఎవరిని తీసేస్తున్నారు మీరు. ఇంకా డబ్బులే ఉంటాయి, ఏదైనా ఎవరినైనా తీసేస్తున్నారు.
అది కాదు, అది కాదు, మనకి ఈవేళ వరకు కూడా నరేంద్ర మోడీ.
Any place, anywhere, any time.